నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇవాళ దసరా నవరాత్రుల్లో రెండో రోజు అండి. గాయత్రీదేవి అలంకారం. ఆవిడకి ఇలా నీలం కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా ధరింపచేస్తారు. అయితే ఒక్కొక్కరు ఆచారం ప్రకారం ఒక్కొక్క కలర్ అనేది ఉంటుంది. నేను ఫాలో అయ్యే పద్ధతిలో అయితే ఈరోజు నీలం రంగు కానీ లేదు అని అనుకుంటే, నీలం అంటే నీలం తీసావు, నీలం రంగు కానీ లేదు అని అనుకుంటే ఎరుపు రంగు కానీ వస్త్రాన్ని ధరింపచేస్తారు. అమ్మవారికి పులిహోర, అల్లంగార్లు వంటివి నైవేద్యం పెడతారు.
రమేష్ గారు
అయితే నేను గరిమెళ్ళ సిల్క్స్కి వచ్చానండి. గరిమెళ్ళ సిల్క్స్లో నాకు సురేష్ కూడా ముందేమని చెప్పాడంటే, నాకు దసరాలలో లాస్ట్ 3 రోజులు నాకు చీరలు కావాలి పెట్టడానికి. అలా అన్నప్పుడు తను ఏమన్నాడంటే, మీకు మంచి మంగళగిరి వస్తాయండి, వచ్చినప్పుడు నేను మీకు వెంటనే ఫోన్ చేస్తాను మేడం, సెలెక్ట్ చేసుకోండి అంటే, ఇప్పుడే ఇంకా అలా పూజ అయింది, రీల్ చేశాను, ఇలా వచ్చాను. బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగుంది. ఇవి లెహెంగాలు వాటికి కూడా చాలా బాగుంటాయేమో కదా.
అసలు మామూలు డిమాండ్ కాదు ఇది. మంగళగిరి నడవట్ల పరిగెడుతున్నాయి.
పరిగెడుతున్నాయి. ఇప్పుడు ఏంటివి, ఎందుకు ఇన్ని తెప్పించావు, దేని గురించి? హోల్సేల్ కదా. నాకేమో మామూలుగా ఉన్నాయని అంటే నేను కొన్ని అనుకున్నాను, ఎందుకు ఇన్ని ఉన్నాయి, ఎందుకు అన్ని కలర్స్ ఆల్మోస్ట్ తీసుకొచ్చావు. దసరాల్లో అమ్మవారికి నలుపు అయితే పెట్టలేం కానీ నలుపు అయితే తోపే ఇంకా.
గరిమిల్లాలో క్వాలిటీ క్వాంటిటీ రెండు పెద్దపీట వేస్తాం. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే గరిమిల్లా ఎప్పుడైతే వచ్చినప్పటి నుంచి హోల్సేల్ రిటైల్ అని కాకుండా హోల్సేల్ ప్రైస్కే కస్టమర్లకు రిటైల్ అని టైప్లో లాగా.
ఆల్మోస్ట్ మంచి మంచి ఇస్తున్నావు.
ఇప్పుడు మనం హోల్సేల్ ప్రైస్లో మేడం ఇది మన ప్రైస్ వచ్చేసరికి చెప్పేమంటారా
అచ్చా, మీరు మామూలుగా హోల్సేల్ ఇవ్వడం కోసం ఇన్ని తెప్పించారు కదా. అంటే అన్నీ చక్కటి కలర్స్ అందరికీ ఎవరికెవరు కావాలో పట్టుకెళ్ళిపోతారు షాపులు వాళ్ళు. మన గర్వేళ్లలో హోల్సేల్ బాగా నడుస్తుందండి, మరి రీటైల్ గట్టా కూడా. అయితే ఎంత పడుతుంది ఇది శారీ? నాకైతే 8 చీరలు కావాలి. 8 గో సెలెక్ట్ చేసుకున్నాను.
1000 రూపీస్.
1000కే అలా ఉండవు కదా, ఎక్కువ ఉంటాయి కదా.
మీకు బయట 2000, 1800, 2500, 3000 కూడా నడుస్తుందండి.
అవును, ఒకటి ఓపెన్ చేద్దాం. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి.
అసలు దాని గురించి డౌట్ పడక్కర్లా.
అవును, విత్ బ్లౌజు చక్కగా మనకి లెంత్ విడ్త్ బాగుంది.
విత్ బ్లౌజు ఇలా పళ్ళు కూడా లైన్స్ పళ్ళు, బార్డర్ అంతా కూడా డిజైనర్ బార్డరు.
ఓ Silver border.
అసలు కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. బోర్డర్స్ కూడా చూడండి.
అరే ఇదేదో నువ్వు నాకు ఒక 4 రోజులు ముందు చెప్తే దసరాలు అప్పుడు ఇవాళ రెండో రోజు వచ్చేస్తుంది, మేము శుభ్రంగా ముందే పట్టుకుపోయేవాళ్ళం కదా 9 చీరలు.
ఇప్పుడు ఎవరండి ఏమి
దాచాడండి సురేష్. నిజంగా బాగున్నాయి. 1000 రూపీస్కి శారీస్ చాలా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరిలో మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి, అన్ని సిల్వర్ బార్డర్స్ తోటి వస్తాయి. ఇవి లెహెంగాలకు కానీ, పెద్దవారు కట్టుకోవడానికి కానీ, మనమైతే డిజైనర్ బ్లౌజ్తో కట్టుకోవడానికి కానీ.
మీ సబ్స్క్రైబర్లకి ఆఫ్లైన్ ఆన్లైన్ ఇద్దరు కూడా ఎన్ని కావాలని ఇద్దాం.
ఎందుకంటే ఇప్పుడు ఇన్నేసి చీరలు చేసినప్పుడు నాకు హెడేక్ ఎక్కడ వస్తుందంటే స్టోర్కి వచ్చిన వాళ్ళు ఎలాగో పట్టుకెళ్ళిపోతారు. మరి మీరు ఆన్లైన్ నా మాట ఇవ్వాలి, మాట ఇస్తే నేను మా వీడియో రిలీజ్ చేస్తాను.
ఆన్లైన్కి 100, ఒక 1000 చీరలు పక్కన పెడదాం అండి, 1000 పెడదాం.
1000 పెడతాం, అందరినీ రిసీవ్ చేసుకుంటారు మీరు.
అది గరిమిళ్ళ అంటే ఇంకా ముందు ఒక మాట వెనక మాట ఉండదు కదా.
ఓకే, స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఒక 1000 ఉంటాయి.
అది
అది 2000 చీర అయితే రెడీగా ఉందండి. చక్కగా మనకి 1000
బల్క్లో ఇంకెవరికైనా కావాలి అనుకున్నా కూడా ఒక 1 వీక్ టైం ఇచ్చారంటే ఎన్ని వందలు కావాలన్నా కూడా ఇద్దాం.
తెప్పించేస్తారు. ఇప్పుడు వాళ్ళైతే స్టోర్లు ఇలా పెట్టారండి వచ్చిన కస్టమర్స్కి ఇవ్వడానికి. మొత్తం అన్ని రంగులు ఉన్నాయి. బొటిక్స్ వాళ్ళు కానీ లేకపోతే మీరు ఇలా అమ్మవారికి ఏమైనా 9 రంగులు పెట్టాలనుకున్నా కూడా మొత్తం మంగళగిరిలో మనకు చక్కగా అన్ని రంగులు వచ్చాయి.
షిప్పింగ్ మటుకి పే చేయాలండి, ఆన్లైన్ మటుకి షిప్పింగ్ పే చేయాలి.
అదేలే, హోల్సేల్ ధరిస్తున్నారు కాబట్టి మీరు షిప్పింగ్ అయితే మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే మరి అది కూడా ఇవ్వాలంటే ఆ పేమెంట్లో కష్టం. కేవలం 1000 రూపాయలకేనండి. చాలా బాగుంది శారీ, మంచి మడత తిప్పేశాను, పర్వాలేదా?
ఏం పర్లా,
ఇప్పుడు నేనైతే తనని 8 చీరలు అడిగాను. నేను తీసుకెళ్తున్న కలర్స్ ఇవన్నీ కూడా నాకు కావాలి కలర్స్. అంటే ఇప్పుడు మనం పెట్టడానికి కానీ లేకపోతే గుళ్ళో అమ్మవారికి ఇవ్వడానికి కానీ పిల్లలకి లెహెంగాలకు కానీ అద్భుతంగా ఉంటాయండి. మామూలుగా వీటి ధర ఎంత ఉంటుందో ఇవన్నీ మీకు తెలుసు. దీనికి ఒక అలంకారీ బ్లౌజ్ ఇవన్నీ నేను మాట్లాడట్లా. మనకైతే మంచి ఆఫర్ మాకైతే ఇస్తున్నావు. నేను వీడియో చేయించేస్తున్నాను, నీకు చెప్పకుండా షూటింగ్ కూడా అయిపోతుంది.
పక్కా, No problem.
So మనకి ఇది 1000 రూపాయలకే చీర వస్తుందండి. మీరు ఎన్ని కావాలంటే బుక్, మనిషికి ఒకటేనా
మనిషికి ఒకటేం కాదండి, పర్లేదు.
కదా, 2-3 అయితే ఇవ్వగలుగుతారు. అంటే అందరికీ అందాలనే ఆలోచన అంతే, అంతమించి ఏం లేదు. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ వచ్చి ఇంకా గొడవంలో ఉన్నాయి. అయితే ఆన్లైన్ నాకు మాట ఇచ్చాడు, ఆన్లైన్ ఎవరు బుక్ చేసుకున్నా కూడా ఈసారి గరిమెళ్ళ నుంచి మనకి ఒక 1000 చీర వరకు కూడా ఆన్లైన్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు. అంటే నాకు తర్వాత అవన్నీ కూడా చూపించాలి.
అసలు గరిమిళ్ళ నుంచి ఎప్పుడు కూడా రిమార్క్ ఉండదండి. అందరికి అవసరం అయితే ఒక వీడియో చేద్దాం, ఎవరెవరికి ఏ ఊళ్ళు వెళ్ళినాయి, అసలు మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ ఎక్కడెక్కడ నుంచి బుక్ చేసుకున్నారో కూడా అది
అది కూడా తెలియాలి. రాసుకోండి, అన్నీ రాసుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయండి. నేనైతే పెట్టడం కోసం అని చెప్పి నేను 9 రంగులు అడిగాను. నేనంటే ఈ చీరలు వస్తాయన్నాడు కానీ ఒకేసారి వీళ్ళు సర్దుతూ ఇలా ఇన్ని ఉంటాయి అనుకోలేదు నేను. అంటే మామూలుగా నేను సురేష్ చెప్పాను, నాకు ఇలా కావాలమ్మా 9 చీరల దాకా అవసరం అవుతాయి, మంచి బడ్జెట్లో 1000 రూపాయల్లో చాలు అని అంటే, మంగళగిరి వస్తాయి మేడం, మీరు పెట్టినా చాలా బాగుంటాయి, మీకు హోల్సేల్ ఇస్తానన్నారు. మరి నా ఒక్కదానికే కాకుండా మీ అందరికీ కూడా హోల్సేల్ ఇప్పించాలి అని నా ఆలోచన. సరే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్, సిల్వర్ బోర్డరు, ఇక ముందు రాదు ఎప్పుడూ రాదు అన్న ధర.
అసలు అందరికి ఛాన్సే లేదు.
<laughs> అవును,
ఇంత క్వాలిటీతో ఇంత మంచి బోర్డర్స్ ఏదో వివి మిస్టేక్లోనో లేదా ఫెయిడో కాకుండా మంచి చీరలు
కొత్త చీర అందించాలి అంతే.
అది
ఆన్లైన్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక 1000 చీర అయితే రెడీగా ఉందండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. వీడియో రిలీజ్ అవగానే వెంటనే మీరు బుక్ చేసుకోండి.
దయచేసి మీరు ఫోన్ చేసి మాట్లాడడం కంటే కూడా నచ్చిన కలర్ ఒకటి చెప్పేయండి, లేదా కలర్ చార్ట్ మేము పెడతాము.
ఎందుకంటే ఒకేసారి నెంబర్స్ వచ్చినా స్టక్ అయిపోతే ఇప్పుడు మనం గతంలో కూడా ప్రాబ్లమ్స్ చూసాం కాబట్టి మీరు వీలైతే రెండు నెంబర్లు ట్రై చేయండి.
2 నెంబర్లు ప్రొవైడ్ చేస్తాము.
రెండు నెంబర్లు కూడా స్క్రీన్ పైన ఇస్తాను.
2 నెంబర్లు కూడా
స్క్రీన్ పైన రెండు నెంబర్లు ఉంటాయి. ఒకవేళ స్క్రీన్ మీద ఒక నెంబరే ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది. ఆ రెండు నెంబర్లకి మీరు చేసుకోవచ్చు,
స్టోర్కి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం క్యాష్ అండ్ క్యారీ చేయండి. క్యాష్ అండ్ క్యారీ అయితే బెస్ట్, ఎందుకంటే కార్డ్ స్వైపింగ్ ప్రాబ్లం అవుతుంది.
బెటర్. సో నేను కలర్స్ కూడా చూపిస్తాను, అసలు వీడియో స్కిప్ చేయకండి. కలర్స్ బాగుంది. ఇది ఒక్కసారి ఇది ఎల్లో కదా, అంటే ఎన్ని రంగులు ఉన్నాయి మొత్తం ఇందులో సురేష్?
ఎల్లో 20 కలర్స్ ఉన్నాయండి.
20 కలర్స్ దాకా ఉన్నాయండి. మీరు లెహెంగాలాగైనా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే శారీస్కైనా ప్లాన్ చేసుకోవచ్చు, ఎవరికైనా పెట్టడానికైనా చాలా చాలా బాగున్నాయి. ఆ అమ్మాయి తీసుకున్నారా?
తీసుకున్నారుగా.
తను చూసారు కదా, తీసుకున్నారా? ఏమనిపించింది ఒకసారి చెప్పరా? అంటే నేను చెప్పినట్టు కాకుండా ఇప్పుడు మీరు మామూలుగా ఇందులో తీసుకున్నావు కదమ్మా, దేనికోసం
నాకు వదిలేస్తే ఒక 3-4 తీసుకునేదాన్ని, కానీ ఎక్కువ షాపింగ్ చేసేసా ఆల్రెడీ.
అయిపోయింది కదా అని కంట్రోల్ చేసింది. అయితే ఇప్పుడు రెండు క్లాత్ నీకు ఏమనిపించింది?
అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని బాగున్నాయి, చాలా నీట్గా ఉంది. ఆ ప్రైస్ లో చాలా బాగుంది క్లాత్.
అండ్ రెండోది లెహంగా కోసమా?
ఆహా లేదు, ఒక ఫోటో షూట్ ఉంది, కొలాబరేషన్ అనమాట.
ఆహా,
నేను క్లాసికల్ డాన్సర్, ఇక్కడ నేను ఆల్రెడీ థర్డ్ టైం తీసుకోవడం.
అవునా? ఓ గ్రేట్ గ్రేట్ గ్రేట్.
చాలా బాగున్నాయి. మా అమ్మని అడిగి ఇంకొకటి ఎంత తీసుకో
చాలా అప్పుడు ఆ అమ్మాయి తీసుకుందండి, తను క్లాసికల్ డాన్సర్ ఆ అమ్మాయి. సో తను మీరు కట్టుకున్నాక నాకు ఒకసారి చిన్న రీల్ పంపించండి, నేను కూడా అప్లోడ్ చేస్తాను.
డన్, షూర్, కొలాబ్ పెడతా లేదా.
అలా తప్పకుండానమ్మా. ఆ అమ్మాయి ఇప్పుడే తీసుకుందండి, అంటే నేను తీసుకుంటుంటే తను కూడా తీసుకుంది. ఎంత బాగుంది పింక్ అయితే సూపర్ అమ్మా, ఎంత బాగుందో. అరే నేను సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇంకా పింక్ ఉన్నాయి, అయిపోయింది అనుకోకర్లా.
రివ్యూ సెలెక్ట్
చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ గ్రీన్కి అయితే ఇది బాగుంటుంది. నువ్వు ముందు కదా,
ఏ బ్లౌజ్కైనా మ్యాచ్ అయిపోద్ది. అసలు ఇంట్లో ఇప్పుడు ఆల్రెడీ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ ఉంటాయి కదా,
చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా మంచిగా సిల్వరు బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు ఇవి కొన్ని మాత్రమే లోపల గొడవల్లో ఉన్నాయి. మనకి 1000 రూపీస్కి, కేవలం 1000 రూపాయలకే. మీరు మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది హోల్సేల్ కాబట్టి వాళ్ళ పాపం ఇంకా అంత మించి అంటే కష్టం అయిపోతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరు పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్.
మీకు బ్లాక్ అక్కర్లేదు అంటున్నారు కానీ బ్లాక్ అయితే తోపు చీర అండి.
అసలు బ్లాక్ తోపు కదా, ఎంత బాగున్నాయో.
తోపు అంటే అకేషన్ కాకుండా తర్వాత వేరే అకేషన్ కనుక కట్టచ్చు అనుకుంటే సిల్వర్ బ్లౌజ్ వేసి కడితే
అవునవును, తర్వాత కట్టుకోవచ్చు మంచిగా మీరు సిల్వర్ బ్లౌజు లేదంటే ఫ్లోరల్ ప్రింట్ అలా ఏదైనా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
అది.
చాలా బాగున్నాయి కలర్స్. నేను మొత్తం 20 కలర్స్ దాకా ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. కొంచెం బార్డర్లు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఈ మెటాలిక్ కలర్ కూడా సిల్వర్ మీలా ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే హైలైట్ ఉంటుంది.
చాలా బాగుంది. చాలు. పిల్లలకి లెహంగాలు ఎన్ని మీ బొటిక్ వాళ్ళు ఎన్ని కావాలంటే అని మీరు బుక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. 1000 రూపీస్ మాత్రమే. ఒక్క మంగళగిరి పట్టు శారీ సిల్వర్ బార్డర్ తోటి 1000 రూపాయలు మాత్రమే ఉంది. అది ఓన్లీ మన సబ్స్క్రైబర్లకే.
అది
nagasree diaries చూసామని చెప్పండి, మీకు తప్పకుండా వస్తుంది. దసరాకి మంచి బడ్జెట్లో మీరు అమ్మవారికి పెట్టాలన్నా కూడా, లేదంటే ఎవరైనా ముత్తైదులు పెట్టాలన్నా కూడా మంచి చీరలు వాళ్ళు కట్టుకుంటారు కూడా.
అసలు స్టాక్ ఓపెన్ చేస్తుంటే ఏమన్నా తెలుసు కస్టమర్లు, మినిమం 3-5 చీరలు కార్లో మెయింటైన్ చేస్తున్నాం. మా గుడికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అమ్మవారికి చీర రేపులో
అదే కదా, హాయిగా అవునవును. ప్రస్తుతం అయితే మరీ ఎక్కువని కాదు, కానీ ఒక 2 వరకు అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఎందుకంటే అందరికీ అందాలి కాబట్టి. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటాను, నాలాగా ఒక అమ్మ పెట్టాలి, ఒక 9 కావాలి, 5 కావాలి అలా అనుకున్నా కూడా ఇస్తారు.
నెంబర్ తీసుకుంటాం, 1 వీక్లో ఇచ్చేస్తాం.
అంతే.
1 వీక్
కొంచెం పండగల్లోనే కావాలంటారు, 1 వీక్ ఎలా కుదురుతుంది?
పెట్టుబడికి తర్వాత పెట్టాల్సిన వాళ్ళు ఉంటారు కదండి.
పెళ్ళిళ్ళు పెట్టుబడికి అది నువ్వు అన్నది.
అది
దసరాకు మాత్రం ఇప్పుడు ఇచ్చేయాలి.
అది ఇచ్చేస్తాం.
ఇస్తాడండి. నాకు కూడా చాలా బాగుంది కదా.
మీకు కనుక క్వాలిటీ కానీ కలర్స్ నచ్చితే పక్కన వాళ్ళు ఛాన్స్ ఎవరు.
ఇవ్వను, అదే కదా బాధ. వైలెట్ కూడా బాగా నచ్చిందండి, ఇలా వేసుకోవచ్చు బ్లూ శారీ కానీ
మీరు మీ ఇంట్లో ఉన్న బ్లౌజ్ని బట్టి మ్యాచ్ అయిపోద్దండి ఈజీగా చక్కగా.
అంతే.
ఇంట్లో ఇప్పుడు సిల్వరే వేయడం లేదు, గ్రీన్ కానీ ఎల్లో కానీ వేస్తే.
అవును అవును, ఏదో ఒకటి కలంకారీ బ్లౌజ్ అలాగా. ఇప్పుడు ఇంకొకటి కూడా, ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే శుభకార్యం అంటే ఇప్పుడు ఈ దసరా దాంట్లో ఇవ్వరు మీకు, ఒక 20-30 కావాలంటే
ఒక్క నిమిషం అండి, నాగశ్రీ గారి ఛానల్ చూసి డబ్బులు ఖర్చు అయిపోతుంది అనుకుంటే సేవింగ్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఛానల్ చూడడం వల్లే కదా 1000 రూపాయలకి చీర వస్తుంది.
అది.
ఏదన్నా ఇప్పుడు రేపు ఇంట్లో గృహప్రవేశం కానీ పెళ్ళిళ్ళు కానీ ఉందనుకోండి, వాళ్ళకి ఎంత బెనిఫిట్ అవుతుందంటే 20-30 చీరలు పెట్టాలి.
<laughs> అవును
చీర 3000 పెట్టుకునే బదులు ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది.
అది కదా, మంచిగా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకో నలుగురు పెట్టచ్చు.
కాకపోతే ఏంటంటే ఈ దసరాల్లో అందరికీ అందాలని ఒక ఆలోచన, అంటే పండగల్లో అందరూ కట్టుకోవాలని మంచి బడ్జెట్లో. పెళ్ళిళ్ళు వాళ్ళు ఒక 10-20 అలా కావాలనుకుంటే మీరు సురేష్ తోటి బుక్, మీరు ముందుగా ప్రీ బుకింగ్ చేసేసుకోండి, తను మీకు ఇచ్చేస్తాడు.
అందరికి ఇద్దాం మేడం, అందరికి ఇద్దాం. చీరలో ప్రొడక్షన్ ఉంది, మంచి వేవని కాంటాక్ట్ అయ్యాం, ప్రొడక్షన్ ఉంది.
సో వీవర్ నుంచి డైరెక్ట్ వచ్చిన శారీస్ అంటే మీకు ఒక 1000 రూపాయలకి శారీస్ వస్తాయి.
అది
కలర్స్ అయితే 20 కలర్స్ ఉన్నాయి. మరి కలర్స్ స్టోర్కి వచ్చిన వాళ్ళు అంటే సెలెక్ట్ చేసుకోగలరు, కానీ ఆన్లైన్లో వీలైతే కలర్స్, లేదంటే ఒక బ్లాక్ తప్పితే మీకు దీని కలర్స్ అన్నీ కూడా మీకు ఏది ఎలా ఇస్తారు మరి ఆన్లైన్? ఇంక అది బెటర్,
ఫొటోస్ పెడతాము, 5 చీరలు 10 చీరలు ఫొటోస్ పెడతాము. ఏదైతే ఉందో అది బుక్ చేసుకోవడం అంతే.
అది బుక్ చేసుకోండి మీకు తప్పకుండా అన్ని క్వాలిటీ అయితే చాలా బాగుంది. 1000 రూపాయలకి చక్కటి శారీ, మంగళగిరి పట్టు చీర. మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా నువ్వు దాని గురించి కూడా మన క్వాలిటీ గురించి కూడా మనం చెప్పాలి.
మార్జిన్ అయితే తక్కువ మేడం. మంగళగిరి నుంచి మనం చెప్పేది ఏం లేదు క్వాలిటీ, ఎందుకంటే వాడి వాడి వాళ్ళకి ఇసుకోవడమే కానీ చీర ఎన్నాళ్ళన్నా కూడా ఏం కాదు.
అంతేలే. అవును అవును, చాలా బాగుంది.
మెటీరియల్ కూడా చూసారంటే తోపు మెటీరియల్.
అవును,
దయచేసి నాగశ్రీ గారి చేతితో పట్టుకునే కాకుండా వేరే కలర్స్ కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
<laughs> ఆ పింక్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అది
లేదండి అన్నీ బాగున్నాయి. అందుకే ఎవరికి ఇబ్బంది లేకుండా నేను ఎల్లో ఇది తీసుకున్నా. నాకు గిఫ్ట్లకు కావాలి కాబట్టి నేను ఒక 9 ముందు అడిగాను ఆ అబ్బాయిని. నా కలర్స్ అంటే నేను అన్ని కలర్స్ బ్లాక్ తప్ప 9 రంగులు తీసుకున్నా. మీరు కూడా అలా కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చండి. ముత్తైదులు పెట్టడానికి కానీ పండగ రోజుల్లో చాలా బాగుంది చీర కదా.
అసలు మునియా బోర్డర్ వచ్చి చూడండి ఎంత బాగుందో చీర. ఇంకా మంగళగిరి మనం పట్టుకున్నామంటే
ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటైనా మనం హైలైట్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు వర్క్ బ్లౌజ్ అలా కూడా వేసుకోవచ్చు.
నిన్న కామెంట్లో కూడా పెట్టారు చూసారా, సెల్లర్స్ కూడా మినిమం మార్జిన్తో చేస్తే సురేష్ మాటలతో కాదు చేతలతో చూపిస్తాను అంటున్నారు.
అవునవునా,
అలాగా నా మార్జిన్ నాకు వస్తుంది, ఎక్కువ చీరలు అమ్మడం వల్ల వస్తుంది. అది మోర్ సారీస్ లెస్ మార్జిన్.
అవును అవును, అదే అంటే తను అలా వెళ్తున్నాడు.
ఇదే
సో ఇప్పుడు మనకిచ్చే శారీస్ ఏంటంటే మంగళగిరి శారీస్ ఈ పండగల స్పెషల్.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి 1000 రూపీస్కి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఎవరితోనైనా కంపేర్ చేసుకోండి.
ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది శారీ. అవును.
మేడం కూడా మన వీడియో చూసే వచ్చారు, కోర వీడియో చూసే వచ్చారన్నమాట.
ఓ <laughs> ఇందులో ఆల్మోస్ట్ మీకు ఇంచుమించు 20 కలర్స్ ఉన్నాయండి.
అది చూసారు కదా లైవ్లో.
వాళ్ళ చార్ట్ మీకు అది ఫోటో పెట్టేస్తారు, మీరు చక్కగా తీసుకోవచ్చు. వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు ఆ పిక్ పెట్టేస్తే సరిపోతుంది. ఏ చీరైనా మంగళగిరి పట్టు చీర 1000 రూపాయలు. బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. చక్కగా మీరు గిఫ్టింగ్ పర్పస్గా తీసుకోవచ్చు, మీరు కట్టుకోవచ్చు, డైలీ వేర్గా కట్టుకోవచ్చు, పిల్లలకి లెహంగాలు లాంగ్ ఫ్రాక్స్ చేయొచ్చు. ఇప్పుడు ఆ క్లాసికల్ డాన్సర్ అమ్మాయి అంటే దానికి ఫోటోషూట్ ఉందటండి. పిల్లలకు కూడా అలా ఫోటోషూట్లు ఉన్న వాళ్ళు అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి. ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు సురేష్ చెప్తాడు.
ఇక ఈ ప్రైస్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదండి, ఇంకా చూసుకోకల్లా.
మంచి ప్రైస్.
మ్యాక్సిమం అందరికీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ దొరకకపోయినా మీరు ఇబ్బంది పడొద్దు. ఒక 2-3 డేస్ లేట్ అయినా కానీ ప్రతి ఒక్కరికి nagasree diaries చూసి మాకు ఈ శారీ కావాలని పిన్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి చీర మీ ఇంటికి వచ్చింది. నేనైతే గ్యారంటీ ఇస్తాను.
నేను మీ అందరు ఎదురుగుండానే ఆన్లైన్ అడిగానండి. 1000 శారీస్ అయితే ఆన్లైన్ వాళ్ళకి ఇస్తారు, ఒక 1500 శారీస్ అయితే స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఇస్తారు.
అది
సో మీరు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేయండి, వీడియో రిలీజ్ అయిన తర్వాత అయినా రావచ్చు. నెక్స్ట్ డే నుంచి స్టాక్ ఉన్నంత వరకు మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అదృష్టం బాగుంటే లేకపోతే నచ్చేసో మీ అందరికీ ఒక రోజులో అయిపోతే మళ్ళీ రావడానికి ఒక 2 రోజులు టైం పడుతుంది కాబట్టి మీరు టైం ఇవ్వండి, అంతే. సో మనం Garimella Silks నుంచి మనం ఇచ్చే శారీస్ అన్నీ కూడా పండగ స్పెషల్గా కొత్త స్టోర్ అయినా కానీ చక్కగా మనకు అన్నీ కూడా హోల్సేల్ ధరలో ఇస్తారన్నాడు అబ్బాయి. ఆ మాట మీద నిలబడి అలాగే ఇచ్చాడు. సో మీకు చక్కగా నచ్చితే, అంటే లాభాపేక్ష లేకుండా అందరికీ అందాలి అని. ఒకటి ఏంటంటే మరి మీరు షిప్పింగ్ ఛార్జెస్ ఒక్కటి పెట్టుకోండి, ఎందుకంటే ఇది మామూలుగా హోల్సేల్ ధర కంటే కూడా తక్కువ.
మేడం, లాభాపేక్ష లేకుండా అనేది తప్పండి, లాభంతోనే చేస్తున్నా. బట్ 5 చీరలతో కాకుండా 1000 చీరలతో నేను వెండర్తో ఫైట్ చేసి నేను తెచ్చుకున్న ప్రైస్ని నేను బల్క్లో కొంటున్నాను, బల్క్లో అమ్ముతున్నా కాబట్టి మార్జిన్ వస్తుంది. కానీ మినిమం మార్జిన్ శారీస్ పెట్టుకుంటే అసలు ఏముంటుందండి, రాదు.
అవును, రాదు రాదు అసలు.
నేను అమ్మే రేటుకి కొనలేను కూడా, నేను అమ్మే రేటుకి కూడా కొనలేను.
అంటే హోల్సేల్ ధర కూడా ఇవ్వరండి, అది హోల్సేల్ ధర కూడా కొనలే.
అది మినిమం 1300-1400 రూపాయలు రిటైల్లో మేము కొనాలంటే హోల్సేల్లో.
అవును, హోల్సేల్ దగ్గర అలా తీసుకుని తర్వాత దాని మీద ఒక 300 400
రిటైల్లో ఏంటంటే 2500, 2000, 2500, 3000 ఇంక ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు ఎవరి మార్జిన్ ప్రకారం వాళ్ళు.
అవునవునవును.
అంటే కాయిన్స్ ఫ్రీలు కావాలన్న వాళ్ళు 3000 కూడా పెడుతున్నారు.
సరే, ఇంకా అవన్నీ కాదు కానీ మనకి ఏంటంటే దసరా స్పెషల్గా Garimella Silks నుంచి మంగళగిరి పట్టు శారీస్ మొత్తం 20 రంగులు ఉన్నాయండి.
అది
మీరు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇంకో కలర్ ఏంటది కొత్తగా తీసో?
ఏ కలర్కి ఆ కలరే
బ్లాక్ అయితే ఇంకొక ఐడియా కూడా, మీరు అయ్యప్ప మాలకి ఎంత అండి మనకు ఒక కార్తీక మాసం ఆశ్వయుజంగానే కార్తీక మాసం. బాగు, ఈ కలర్ కూడా బాగుంది. మీరు కావాలని అనుకుంటే మీరు బ్లాక్ శారీస్ కూడా ముందుగానే తీసి పెట్టేసుకోవచ్చు హాయిగా.
చక్కగా బ్లాక్ మీరు అన్న టైప్ మాలకు కూడా హ్యాపీగా
బాగుంది కదా, చక్కగా అయ్యప్ప మాలకి యూజ్ అవుతుంది. మీరు చక్కగా బ్లాక్ కూడా తీసేసుకుని.
ఎమ్మనే ఆరిపోద్ది కూడా చీర.
అవునవును, మీరు ముందుగానే బుక్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఇంక పండగల్లో కావాలి, ముత్తైదులు పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం మొత్తం 20 కలర్స్ ఉన్నాయి,
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
హైలైట్. సో మీరు వీడియో చూసిన వెంటనే మీకు నచ్చింది మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, తీసుకోండి. nagasree diaries సబ్స్క్రైబర్ల అని చెప్పండి, ఎందుకంటే మన వీడియోకి ఒక్కదానికి ఇటువంటి ఆఫర్స్ ఇచ్చేది. సో మీకు చాలా మంచి ఆఫరు పండగలకి సంబంధించి. నాకైతే పింక్ నా చీరలు అయితే 9 పక్కన పెట్టేసేయండి, 9 కలర్స్. అలా మీకు కావాలంటే 9 కలర్స్కి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే డైలీ వేర్కి అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా మనకి ఇంకా ఆన్లైన్ ఉంటుంది, మాట ఇచ్చారు, ఏం టెన్షన్ లేదు. కాకపోతే ఫోన్లు చేస్తే కష్టం అయిపోతుంది,
అక్కర్లేదండి, మీరు కలర్ ఏంటో మేము పెడతాం, అందులో మీరు పెట్టేసేయండి, మీకు 100% రిప్లై వస్తుంది.
అంతే.
రిప్లై లేకుండా ఫోన్ లేకుండా అంటూ ఉండదు.
ఉండదు.
ఎందుకంటే the genuine deal, fake deal, fake offers కాదు.
అవును అవును
ఇవాళ లేట్ అయినా రేపైనా 100% మీకు మీరు మెసేజ్ పెట్టిన 2-3 అవర్స్లో వస్తుంది.
అవును.
ఇన్కేస్ ఒకేసారి పొలమని వచ్చింది అనుకోండి, వన్ డేలో మీ అందరికి పక్కాగా ఇద్దాం.
అంచేత అందరికీ అందుతుంది. 2 నెంబర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంటుంది, 2 నెంబర్లు అంటే కొంచెం ఇరుకు అవుతుంది కాబట్టి నేను డిస్క్రిప్షన్లో వేరే నెంబర్ కూడా ఇస్తాను. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఒక మంచి చీర అందరికీ కూడా మంచి ధరకి ఇవ్వడం అనేది.
నేను డే వన్ నుంచి చెప్తున్నా,
ఎందుకంటే నేను చీరలు కొనుక్కున్నప్పుడు హోల్సేల్లో నేను తీసేసుకోవడమే కాకుండా మీకు కూడా ఇస్తే బాగుంటుందని, అంతే.
ఎప్పుడు చెప్తున్నా, మీ ఫేస్లో ఆ స్మైల్ కోసం మేము ఎంతైనా బ్యాక్గ్రౌండ్ కష్టపడతామని చెప్తున్నా.
<laughs> అయ్యో thank you, thank you మా సబ్స్క్రైబర్లు అంతే.
కస్టమర్లు కూడా ఆ స్పార్క్ చూస్తారండి, ఆ మెరుపు చూసి బుకింగ్ మొదలు పెడతారు.
<laughs> సో బాగున్నాయండి పండక్కి, మీకు ఎలా కావాలంటే అలా మనస్ఫూర్తిగా నాకు నచ్చాయి చాలా వరకు.
అదే
ముందు ముఖ్యంగా ఏంటంటే రేటు చాలా రీజనబుల్గా అనిపించింది, చాలా బాగున్నాయి. మీరు హాయిగా గిఫ్టింగ్ పర్పస్గా నేనైతే ఇలాంటివి ఇలా ఆఫర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒక 4-5 తీసేసుకుని ఇప్పుడు పండగ పెట్టినట్టు కాకుండా ర్యాక్లో పెట్టేసుకుంటాను.
మీరు జెన్యున్గా ప్రమోషన్ చేస్తున్నంత కాలం మీ ఛానల్లో జెన్యున్గా ఇలాంటివి వస్తూనే ఉంటాయండి.
తొందరగా ఎవరైనా వచ్చినా వస్తూనే ఉంటాయి.
ఎందుకంటే మీకు మేము ఇచ్చామనుకోండి, సబ్స్క్రైబర్లు కస్టమర్లకు ఇవ్వలేం.
అవును
మీరు తీసుకోవట్లేదు కాబట్టి అది వెళ్ళిపోద్ది.
అవును, అదండి, అదనమాట. సో మీతో పాటు నేను, నాతో పాటు మీరందరూ 1000 రూపీస్కే మంగళగిరి శారీస్ మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. Garimella Silks, Vivekananda Nagar colony, Kukatpally.
So మన hospital opposite.
Thank you so much.